రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో మరి మంచి సైజుల్లో కనిపిస్తున్నటువంటి ఈ వారం టాప్ రేటు పలికినటువంటి దేశీయ పేరు సీమకాడిని అయితే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ప్రస్తుతం మనకు ఇక్కడ కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే అందుబాటులో ఉన్నారు. ఎంత పెట్టి కొన్నారు, ఎక్కడి నుంచి, వివరాలకు ముందు కొత్త వాళ్ళు గట్ల మా ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రస్తుతానికి మార్కెట్లో కానీ వీడియోలో కానీ ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. అన్న నమస్తే.
నమస్తే.
మీ పేరు?
తిమ్మరాజు.
తిమ్మరాజు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పుట్టిపాడు.
పుట్టిపాడు మండలం ఏంది దానికి?
వజ్రకరూరు మండలం.
వజ్రకరూరు మండలం, అనంతపూర్ జిల్లా. ప్రస్తుతం ఈ కాడి ఉరవకొండ తాలూకా. ప్రస్తుతం ఈ కాడి మీరు కొన్నారా, అమ్మినారా?
కొన్నాం.
కొన్నారా? ఏమైనా పళ్ళు ఉన్నాయా?
కడపల్లో.
రెండు కూడా కడపల్లో ఉన్నాయి. ఎంత పెట్టి కొన్నారా ఇక్కడ?
1,82,000.
అక్షరాల 1,82,000 ఫ్రెండ్స్. మరి కాడికి పలికిన రేట్ వచ్చేసి కొనుగోలు చేసిన రైతు సోదరులు వచ్చేసి 1,82,000గా ప్రస్తుతం కాడిని కొనుగోలు చేసామని మనకు ఇక్కడ తెలియజేస్తున్నారు. మీరు వ్యవసాయానికి తీసుకున్నారా, సేద్యానికి? రైతులు వస్తే సేద్యానికి తీసుకున్నారా?
సేద్యానికే.
ఎవరన్నా వస్తే ఇస్తారా?
ఎవరు లేదు, లేదు.
అట్లయితే లేదు కదా. మీ పేరేమంటారు?
తిమ్మరాజు.
రైట్. ప్రస్తుతానికి మరి ఫస్ట్ బేరం ఏం చెప్పినారు వాళ్ళు మీకు?
2.20 చెప్పినాడు.
2.20 చెప్పింటే బేరం గుర్చుకొని 1,82,000 కొన్నారు.
కొన్నాం.
మరి రేటు ఏ విధంగా అనిపించింది అంటారన్నా? రైతు కాబట్టి ప్రేమ కొద్దీ 1000 అటు ఇటుగానే కొనేసామంటారు.
అంతే.
అంతే అంటారు.
రైతు మొగ్గ కొన్నాం.
కొన్నారంటారు. ప్రస్తుతానికి ఇవి ఏ ఊరు ఎద్దులు?
పుట్టిపాడు అంటే ఇవి తుమ్మలవీడు.
తుమ్మలంబీడు రామన్న వాళ్ళవే కదా?
వాళ్ళవే, వాళ్ళవే.
ఫ్రెండ్స్, మరి ఒకసారి రైతు సోదరులు చెప్పారు, తుమ్మలంబీడు వాసస్సులు రామన్న గారు వ్యాపారస్తులు, మనకు తెలిసిన విషయమే, వారే ఇచ్చారట మన గురించి చెప్పారు. మరి ఈ కాడికి పలికిన రేట్ కూడా ఏ విధంగా అనిపిస్తుంది మీరు ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియజేస్తారని ఆశిస్తున్నాం. ప్రస్తుతం కాడేది వివరాలు కానీ ఈ విధంగా ఉన్నాయి. ఈ సీజన్లో కాను కాడికి పలికిన రేటు వచ్చేసి వారం మార్కెట్కి టాప్ రేటు 1,82,000, 1,82,000 పలికిన కాడైతే మనకు ప్రస్తుతం మార్కెట్లో వీడియోలో కానీ ఈ విధంగా కనిపిస్తున్నాయి. రైట్ ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.